Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
అందరికీ నమస్కారం. కాలజ్ఞాన తత్వబ్రహ్మ, ప్రాచీన సంఖ్య మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఉపాసకులు డాక్టర్ కృష్ణమాచార్యులు గురుగారితో మనం ఇప్పుడున్నాము. నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తులారాశి వారికి ఎలా ఉండబోతుంది? తులారాశి వారు పాటించవలసిన పరిహారాలు ఏమిటి?
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తులారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. గోచారవశాత్తు పంచమ స్థానంలో శని భగవానుడు సంచార స్థితి, సప్తమ అష్టమ స్థానంలో దేవగురువైన బృహస్పతి. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే రాహుకేతు సంబంధమైనటువంటి అంశాలు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఎవరికైనా కలుగుతున్నాయంటే అది ఖచ్చితంగా తులారాశి వారికి మాత్రమే. అవును, మీరు వింటున్నటువంటి మాట అక్షర సత్యం. కొన్ని ప్రతికూలవంతమైనటువంటి గ్రహగతులు కూడా సానుకూలవంతమైనటువంటి స్థితిగతులను ఇవ్వబోతున్నాయి. ప్రశ్నాశాస్త్రం కూడా ఒక అద్భుతమైనటువంటి ఫలితం కలగబోతుంది తులారాశి వారికి అని చెబుతుంది. అది ఎలా అంటే, విపరీతమైనటువంటి ధన ప్రవాహాన్ని మీరు చూడబోతూ ఉన్నారు. జీవితంలో ఎంతో కాలంగా ధనం కోసం ప్రయత్నం చేసి మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగంలో ఒక్కొక్క రూపాయి మిగిల్చుకొని ఏదో చెయ్యాలన్నటువంటి ప్రయత్నంలో చాలీ చాలనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మీకు కనీసం లోన్లు అడిగితే అప్పులు ఇవ్వనటువంటి బ్యాంకులు కూడా విశేషవంతమైన పరిస్థితుల్లో మీకు లోన్లు రావటమే కాదు, మీరు ఏ ప్రయత్నం చేసినా ఆర్థికంగా ధన ప్రవాహం అన్నటువంటిది కొనసాగుతుంది. చాలా ఆశ్చర్యం మరియు ఆనందానికి గురయ్యేటువంటి సందర్భం ఇది. వాస్తవంగానే మీ దైనందిన జీవితంలో ఈ గొప్ప మార్పు మాత్రం తప్పకుండా చోటు చేసుకోబోతుంది. స్థిర చరాస్తిని అమ్మగలుగుతారు. ఎప్పుడో వృధాగా ఎక్కడో ఉన్నటువంటి స్థిరచరాస్తి వెలలేదు, విలువ లేదు అని మీరు పక్కన పెట్టినటువంటి స్థిరచరాస్తి చాలా అమూల్యమైనటువంటిదిగా, విలువైనటువంటిదిగా మారేటువంటి అవకాశం ఉంది. తత్కారణంగా ఆ స్థిర చరాస్తి వల్ల మీరు చాలా గొప్ప ప్రయోజనాన్ని మాత్రం పొందేటువంటి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగంలో మీ స్థాయి పెరుగుతుంది. ఉద్యోగం చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు కాంట్రాక్టు ఉద్యోగులకి క్రమబద్ధీకరణ లేదా పర్మనెంట్కి సంబంధించిన అవకాశాలు అనుకూలంగా ఉన్నాయి. పై అధికారుల యొక్క మన్ననను పొందుతారు. సహచరుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు తప్పకుండా లభించేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితంలో మీరు ఏ ప్రయత్నం చేసినా అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి భాగ్య సంవత్సరంగా మనం ఈ సంవత్సరాన్ని మనం భావన చేయొచ్చు. జీవన గమనంలో అన్నీ బాగానే ఉన్నప్పటికీ పంచమ స్థానానికి సంబంధించిన శని భగవానుడు అవ్వచ్చు. సంతానపరమైనటువంటి స్థితిగతులు మాత్రం మిమ్మల్ని కొంత ఆందోళన పెట్టేటువంటి అవకాశం ఉంది. సంతానం సరిగ్గా చదవకపోవటమో లేదా వాళ్ళ భవిష్యత్తు కోసం మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే సఫలీకృతం కాకపోవటం మానసికమైనటువంటి ఆందోళనకు కారణమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీని నుంచి మీరు బయటపడటానికి మాత్రం ప్రయత్నం చేయండి. సంతానానికి సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, భవిష్యత్తు ఈ విషయాల గురించి మాత్రం మీరు ఎక్కువగా దృష్టి పెట్టగలిగినట్టయితే మాత్రం అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్ని మీరు పొందేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఎప్పుడైతే మనం చేసే ప్రతి ప్రయత్నంలో కూడా ధనం వస్తూ ఉంటుందో మరింతగా వాటిని పెట్టుబడులు పెట్టేటువంటి ప్రయత్నం జోలికి మనం వెళుతూ ఉంటాం. ఇలాంటి సందర్భంలో పొరపాటున కూడా లాటరీలు, జూదాలు, పందాలు, క్రికెట్ బెట్టింగ్స్ వీటికి సంబంధించినటువంటి విషయంలో మాత్రం మీరు దూరంగా ఉండండి. కొంతమంది వ్యక్తులు మోసపూరితమైనటువంటి ప్రకటన వల్ల మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని లాగటానికో, ధన సంబంధమైనటువంటి విషయాల్లో ఏవైనా ఇబ్బందులు కలిగించడానికో కొంత ప్రయత్నాన్ని అయితే చేస్తారు. దీనివల్ల ఏదో తెలియని మానసికమైనటువంటి సంఘర్షణ, ఇబ్బంది, సమస్య, ప్రతిబంధకాలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. తులారాశి జాతకులకి అత్యంత అనుకూలవంతమైనటువంటి అదృష్టదాయకమైన ధన ప్రవాహాన్ని కలిగించేటువంటి గొప్ప సంవత్సరంగా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరాన్ని మనం చెప్పచ్చు. కాలభైరవుణ్ణి విశేషంగా పూజించిన, కాలభైరవుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందిన సానుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమవుతుంది. మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాన్ని చేయించండి. యోగదాయకమైనటువంటి ఫలితాన్ని మీరు పొందుతారు. నవగ్రహ పాశుపతం కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులందరి యొక్క క్షేమం కోసం, మీ దైనందిన జీవితంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడం కోసం నవగ్రహ పాశుపత విధానంలో, తాంత్రిక విధానంలో చేయించగలిగితే మాత్రం అత్యద్భుతమైనటువంటి ప్రయోజనాలను మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. రాజకీయ నాయకులకి అనుకూలవంతమైన కాలం, జీవితంలో యోగదాయకమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, వైవాహిక జీవితంలో ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి భార్యాభర్తల మధ్య అనుకూలతలు ఏర్పడతాయి, అన్యోన్యత సిద్ధిస్తుంది, అభిప్రాయ భేదాలు కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి వివాహం కానటువంటి వధూవరులకి అనుకూలవంతమైనటువంటి భాగ్య సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని మనం చెప్పచ్చు. తులారాశి జాతకుల యొక్క దైనందిన జీవితంలో ఈ విధమైనటువంటి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి, సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. ఒక్కొక్క సందర్భంలో ఇబ్బంది కలిగించేటువంటి గ్రహగతులు ఉన్నప్పటికీ కూడా ప్రశ్నాశాస్త్రం ఎందుకో తెలియదు, అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు మాత్రం తప్పకుండా కలుగుతాయని చెబుతుంది. దైనందిన జీవితానికి సంబంధించి ఒక చిన్న ప్రక్రియ ద్వారా మీ దైనందిన జీవితంలో ఒక చిన్న మార్పు చేసుకుంటే అత్యద్భుతమైనటువంటి ఫలితాలను మీరు పొందుతారు. మీకున్నటువంటి ఇబ్బంది సమస్య మొత్తం కూడా అనవసరమంగా పందాలు, జూదాలు లేదా సులభమైనటువంటి మార్గంలో ధనం సంపాదించాలన్నటువంటి ఆలోచనను పక్కన పెట్టండి. కష్టే ఫలి, మీరు ఎప్పుడో పడ్డటువంటి కష్టానికి ప్రతిరూపంగా ఫలితాలు ఈనాడు వస్తాయి. ప్రత్యేకించి కుటుంబంలో సంతాన సంబంధమైనటువంటి విషయాల మీద గనక మీరు ఎక్కువగా ఏకాగ్రత ఉంచినట్టయితే అత్యద్భుతమైనటువంటి ఫలితాలు మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. అన్నీ బాగున్నట్టే అనిపిస్తూ ఉంటాయి, సంతానం విషయంలో మాత్రమే ఏదో తెలియని ఇబ్బంది, దురదృష్టం వెంటాడుతుందేమో, మనం అనుకున్నంత గొప్పగా పిల్లల యొక్క భవిష్యత్తు లేదేమో. ఎంత ఏకాగ్రతతో ప్రయత్నం చేస్తున్నా, ఎంత శ్రద్ధ పెట్టినప్పటికీ ఫలితాలు సానుకూలవంతంగా లేవన్నటువంటి ఆలోచన, ఆందోళన మాత్రమే ఉంది. కాబట్టి పిల్లల యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితం గురించి ఆలోచించండి. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. ఒక్కసారి శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలోని జ్ఞాన ప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వాముల వారిని దర్శనం చేసుకున్న ఆ ప్రాంగణంలో రాహుకేతు పూజాది క్రతువును జరిపించిన మరిన్ని యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. జాతకంలోని సమస్తమైనటువంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఇవన్నీ తొలగిపోయేటువంటి ఒక నిజమైనటువంటి భాగ్య సంవత్సరంగా మనం ఈ తులారాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగును పేర్కొనవచ్చు. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తున్న వాళ్ళకి, విదేశాల్లో చదువుకోవాలనుకున్న వాళ్ళకి, విదేశీ విద్యను అభ్యసించాలనుకున్న వాళ్ళకి, విదేశాల్లో స్థిరమైనటువంటి నివాసాన్ని ఏర్పరచుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం కూడా మీ దైనందిన జీవితంలో రాబోతుంది. ఈ పరిహారాలను ఆచరించి చూడండి. దైనందిన జీవితంలో యోగదాయకమైనటువంటి మరిన్ని ఉత్కృష్టవంతమైన ఫలితాలని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం మాత్రం కనపడుతుంది.